హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ములక్కాయ అంటే సాంబార్లోకే కాకుండా ములక్కాయ గ్రేవీ కర్రీని ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. చింతపులుసు వేయకుండా, ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా tasty గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూడండి. ఇక్కడ ములక్కాయలను తీసుకొని పీల్ ఆఫ్ చేసేసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి. వీటిని అక్కడికక్కడకు ఉడికే అంత వరకు వాటర్ని వేసుకొని సాల్ట్ వేసుకొని సిమ్లో కుక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని అలాగే ఒక పావు కేజీ టమాటాలని ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఒక 7-8 వెల్లుల్లిపాయల్ని, ఒక 1 టీ స్పూన్ జీలకర్రని వేసుకొని ఫైన్గా పేస్ట్గా చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంతలోకి మన ములక్కాయలు కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అరకిలోకి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, కానీ ఆయిల్ తక్కువగా కూడా మనం చాలా పర్ఫెక్ట్గా tasty గా కుక్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పచ్చిమిర్చి 2 చీలుకొని వేసుకున్నాను. అలాగే కరివేపాకు రెమ్మల్ని వేసి కొంచెం దూరగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫైన్గా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ ప్యూరీని కూడా వేసుకొని ఇదంతా కూడా ఆయిల్లో కుక్ అయ్యే విధంగా ఒక 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఫస్ట్ ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే నెమ్మదిగా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి. కలుపుకుంటూ కుక్ చేసుకోండి. అంటే మనము ఆనియన్స్ టమాటా వేసుకుంటే మెత్తబడే వరకు కుక్ చేసుకుంటాం కదండి, అదే ప్రాసెస్లో మనం ప్యూరీ వేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా కొంచెం అవి మగ్గే వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక 1 table spoon ginger garlic paste వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే గ్రేవీ అంతా కొంచెం దగ్గర పడుతుంది. తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇంతే అండి స్పైసెస్. ఏ స్పైసెస్ యాడ్ చేయట్లేదు, అంటే గరం మసాలా లాంటివి ఏమీ యాడ్ చేయట్లేదు. ఎక్కువ స్పైసెస్ తింటే మన హెల్త్కి మంచిది కాదండి, అందుకోసమని ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న ములక్కాయలను కూడా వేసుకోండి. ఈ విధంగా ములక్కాయలు వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం పైకి తేలుతూ ఉంటుందండి. ఈ టైంలో మనకు తగినన్ని వాటర్ని, అంటే గ్రేవీకి కావాల్సిన వాటర్ని వేసుకొని మొత్తం అంతా కలుపుకొని 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకున్నారంటే మనకు ములక్కాయ కర్రీ రెడీ అయిపోతుంది. పైనుంచి కొంచెం కసూరి మేతిని వేసుకోండి. ఇలా కసూరి మేతి వేసుకొని మొత్తం అంతా కలుపుకున్నారంటే ఎంతో tasty యమ్మీ ములక్కాయ gravy curry రెడీ అయిపోతుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, మీరే అంటారు వావ్ సూపర్గా ఉంది అని. మరి ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thanks for watching.